జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. ఉత్తరే
కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. కలియుగమున కర్కట మాసమున పుత్తడి పుబ్బా నక్షత్రమున పుదమిని సీతా సతివలె తులసి వనమున విరిసిన వరాల తల్లి. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం. ధనుర్మాసమున వ్రతమును చేసి ద్వయమంత్ర పాసురములు పాడి ముడిచిన విరులను ముకుందుని కొసగి జతగా కూడిన జగదేక జనని. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం.
శచీదేవి తిలకమును దిద్దగా, సరస్వతి మణిబాసికము కట్టగా, పార్వతీ పారాణి పెట్టగా, వధువై వరలిన వసుధాదేవి. కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీరంగరంగని అంగరంగ వైభోగం.
గోదా రంగనాయకులకు కళ్యా కన్యాదానం చేయడం అంటే అది మామూలు విషయం కాదు. మనందరికీ తెలుసు, గోదా రంగ గోదా అమ్మవారు ముప్పై రోజులు స్వామివారి దీక్ష తీసుకొని స్వామివారి రోజు కీర్తిస్తూ స్వామివారి సేవ చేస్తూ ఈ విధంగా వివాహం చేసుకున్నారని చెప్తారు. కానీ అసలు వివాహం చేసుకున్నదా? వివాహం చేసుకోలేదు. వివాహానికి పూర్వమే ఆలయం లోపలికి వెళ్ళి స్వామివారి నమస్కారం పెట్టుకుని వస్తానని చెప్తుంది, అటే లీనమైపోతుంది. కాబట్టి అటువంటి అమ్మవారికి మనం చక్కగా వివాహం జరిపించడము, అందులో కన్యాదానం చేయడం అంటే మహద్భాగ్యంగా మనము తృప్తిగా ఉండాలి. జై శ్రీమన్నారాయణ. ఓం సర్వమంగళ మాంగళ్యే శివ సర్వాసాయకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తే. మాంగళ్యదేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, పాదారవిందయో సుభాగ్యం సమర్పయామి. హస్తే
పరిమళ తైలము పూసి శ్రీలక్ష్మి శ్రీహరి కురులను దువ్వగా, నీలాదేవి కస్తూరి తిలకమును తీర్చగా రంగడు వరుడై రంజిల్లు కళ్యాణం గోదా కళ్యాణం వైభోగం శ్రీ రంగరంగని అంగరంగ వైభోగం శ్రీ రంగరంగని అంగరంగ వైభోగం శ్రీ రంగరంగని అంగరంగ వైభోగం.
రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం, కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం. మానవ జన్మకు మహిళా మహితా మంగళ వైభోగం. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. మంగళతూర్యము మిన్నినంటగా అంగనామణుల నవ్వులు చిందగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగా. మంగళతూర్యము మిన్నినంటగా అంగనామనుల నవ్వులు చిందగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగా పెండ్లి కొడుకుగా తీర్చిదిద్దను చండీవాణి ముని అంగనలు. మండిత రత్నమాలలు వేసి నిండు మనసుతో అలంకరించగా రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం.
సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్కగా భక్తులందరానంద పొంగులతో రక్తి కొల్పగా నాట్యములాడగా.
వ్రతం హనుమాన్ ఇవన్నీ కొందరు పది రోజులు చేస్తారు, కొందరు మూడు రోజులు చేస్తారు, కొందరు అట్లా జరుగుతుంటాయి. కానీ ఇక్కడ గోదాస్వామి మాత్రం పూర్వం ఉండేది ఫాల్గుణ శుద్ధ ఏకాదశి రోజున రథోత్సవం, ఆ ఫాల్గుణ పున్నామి జరగాలి, ఏకాదశి రోజున కళ్యాణం జరగాలి. అది పూర్వం ఉండేది. అంతకు గోదా కళ్యాణం కళ్యాణం చేయలేదు ఎవరు కూడా. అయితే కాలక్రమేణా ఆలయం చాలా రోజుల వరకు శిథిలమై ఉండేది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి కళ్యాణం అనేది ఆరంభమైంది. ఇక్కడ వికాసతరంగిణి అని శ్రీమతి ఊర్మిళ ముప్పిడి ఊర్మిళ మేడం గారి చేత ఆరంభింపబడి ఆ వికాసతరంగిణి ఆధ్వర్యంలో ఇంతకాలంగా ఆమె ఉన్న రోజు కూడా ఆమె సేవ చేసింది. ఇక్కడ ఆలయానికి పరాలు కూడా అయినాయి. తర్వాత రేకుల షెడ్ అయింది. మొదలు తాటి టాటాకులతోటి ఒకటి పందిరి ఉండే, అవి పోయి మళ్ళీ రేకులు అయినాయి. ఆ తర్వాత ఐదేళ్ల నుంచి నిరాటంకంగా ఏనాడు ఎవరు రాకపోయినా ఎవరు వచ్చినా ఇక్కడ కళ్యాణం మాత్రం ఆగడం లేదు. అదేం చిత్రమో కానీ అయ్యేదాకా నమ్మకలేదు అయ్యవారి పెళ్ళి అన్నట్టుగా ఇక్కడ ఎవరు ఇస్తున్నారో ఎవరికి తెలియదు. సమయానికి వచ్చి మేము ఇస్తాం, మేము చేస్తాం అనేవాళ్ళు అంటే ఆ మనకి ఇక్కడ చిత్రంగా జరుగుతుంది కళ్యాణం, వైభవంగా జరుగుతుంది. అట్లాంటి ఆ గోదారంగనాథ కళ్యాణ మహోత్సవం ఇరవై ఐదవ సంవత్సరం ఇది. ఇక్కడికి రెండు సార్లు.
సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్కగా భక్తులందరానంద పొంగులతో రక్తి కొల్పగా నాట్యములాడగా గోదాదేవి కరమును పట్టను అనాథనాథుడు పెండ్లి కొడుకుగా మేది జనులకు మంగళ రూపుడు మాధవుడు అతి శుభములీయగా. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం.
సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్కగా భక్తులందరానంద పొంగులతో రక్తి కొల్పగా నాట్యములాడగా గోదాదేవి కరమును పట్టను. అనాథనాథుడు పెండ్లి కొడుకుగా, మేది జనులకు మంగళ రూపుడు మాధవుడు అతి శుభములీయగా. రంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం. రంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం. కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం. మానవ జన్మకు మహిళా మహిత మంగళ వైభోగం. రంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం. రంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం. ఇది శ్రీరంగని కళ్యాణం. ఇది శ్రీరంగని కళ్యాణం.